లేక నమ్ముకున్న పంపిస్తే మరి గారు మళ్ళీ వెనక్కి తెచ్చారు ఎందుకో కంచాల టైం మాత్రం టెన్షన్ గా వచ్చి కూర్చుంటాడు అడగరేంటి బావ గారు అడుగుతా ఏరా మాట్లాడకుండా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావు ఇది తల్లి కడుపులోంచి బయట పడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాడిని మళ్ళీ అదే చేతుల్తో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయి కమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య విన్నారా వింటున్నా ఆయన దొక్కరిదే జాలిగుండే మనం మాత్రం కసాయి వాళ్ళం బాబాయ్ మొదటి ముద్ద నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా ఆ చి వాసన చి నోర్మే అమ్మా వెదవ బడవకే చంపేస్తాను అయినా నీకు పెట్టిన తినకుండా అందరి కంచాల మీద ఎగబడతావే ఎందుకు వదిన అన్నో నిజంగానే వాసన వస్తుంది ముప్పుదలో మూడు గంగాలాల వేడన్నాలు వండి వాచడానికి ఇక్కడ ఎవరు తిరిగా లేరు అయినా మిగిలిపోయిన అన్నం బయట పారేసుకుంటారా ఏంటి ఎవరంట తింటలేదు అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టొచ్చు కదా మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు మాకేమో లేనట్టా ఉన్నదేదో పెట్టాం దిగితే మొత్తం ఇంగమనండి లేకపోతే వెళ్లి చేయి కడుక్కోమనండి ఎందుకంటే ఉన్న పోసుకుంటా నేను ఇద్దరం చేసే వడకుండా చేస్తాడు ఆ మా నలుగురిని తినే తిండి అక్కడే తింటాడు పగడికి పోతున్నాడు పాడిక్కువా పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్టు తాళపించేది తక్కువ లేదు చదువుకో భద్రజలం ఒరేయ్ రేయ్ లేరా తమ్ మీద అలిగినలోనే ఏం పిలవక్కర్లేదు ే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి ఎండి గడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరైతామని లేదు పేమ ఉండాలిరా రా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలిసే కానీ ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే అన్నం కలుపుకొచ్చాను కూడా ఓ నెయ్యి కలిపాను పెడతా ఏంటి ఏడుస్తుందో మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా చూస్తున్నావు వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్తే పనికి మాలిన వెధవ సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ ఏంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు వాడు గెలుద్దాడు వీడికి మేత ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు దొందు పాతికిస్తావా పాతికేంటి పాలా ఇస్తావా పావలా ఏంట్రా పోనీ ఊరికే ఇస్తా ఏంట్రా నువ్వు ఉంది అంటే అదేగా అదే నిన్ను చంపేస్తాంద్రాంట్రా ఇసుక బత్తాలు ఎత్తుతుంటే ఆడోళ్ళు ఇరగబడి చూసేవాళ్ళు పిచ్చాయి బావా పిచ్చాయిడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు ఎవరు మీ బాబాయ్ బాబాయ్ మా ఆ అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు బెంక్ బెంక్లా అన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే